సంప్రదాయ సాగు విధానాలను ఆచరిస్తున్న రైతులు ప్రకృతి ఆటుపోట్లకు ఎదురీదుతున్నారు. కాలాన్ని అనుసరించి ఆరుబయట పెంచే పంటలకు వాతావరణ పరిస్థితులు, ప్రకృతి ఉపద్రవాలు, చీడపీడలు పెద్ద ఆటంకాలుగా మారాయి. ఇలాంటి పరిస్థితులను అధిగమించి ఏడాది పొడవునా పంటల సాగుతో ఆదాయాన్ని పొందాలంటే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులు అందిపుచ్చుకోవాలని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. జీడిమెట్లలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉద్యానవనాధికారులు కూరగాయల సాగులో అనేక రకాల ప్రయోగాలను చేపడుతున్నారు. సురక్షిత వాతావరణంలో నాణ్యమైన అధిక దిగుబడులకు మార్గం సుగమం చేస్తున్న high-tech సాగు విధానాలను రైతులకు పరిచయం చేస్తున్నారు. పాలీహౌస్లో పండిస్తున్న టమాటా సాగులోనే సుమారు ఆరు రకాల టెక్నాలజీలను వినియోగిస్తున్నారు. ఈ పద్ధతులతో సాధారణ సాగులో రైతు పొందే దిగుబడి కన్నా నాలుగు నుంచి ఐదు రెట్ల అధిక దిగుబడిని సాధించవచ్చంటున్నారు. మరి ఆ పద్ధతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
మేము టమాటా పండిస్తున్నాము. ఈ టమాటా రకం వచ్చేసి ఐహెచ్ఆర్ వాళ్ళ variety, Indian Institute of Horticulture Research వాళ్ళది వెరైటీ అర్కా అభేద్ అని, అర్కా రక్షక్ అని, అర్కా సామ్రాట్ అని ప్రస్తుతం మూడు వెరైటీస్ని మేము డెమాన్స్ట్రేట్ చేస్తున్నాము. అయితే మెయిన్గా పాలీహౌజ్ల వల్ల ఉపయోగాలు ఏమంటే, పాలీహౌస్ లోపల వాతావరణం అనేది కంట్రోల్ చేయబడుతుంది. అంటే దీంట్లో తేమ, తర్వాత టెంపరేచర్ అనేది కంట్రోల్ అవుతుంది. రెండోది వచ్చేసి దీంట్లో చుట్టుపక్కల పాలిషీటు, తర్వాత ఇన్సెక్ట్ నెట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో పురుగ పురుగుల బెడద అనేది చాలా వరకు తగ్గిపోతుంది. దిగుబడి అనేది దాదాపుగా ఓపెన్ కల్టివేషన్ కంటే నాలుగు నుంచి ఐదు రెట్లు ఎక్కువ వస్తుంది. పాలీహౌస్లలో మేము ఒక ఐదు ఆరు రకాల టెక్నాలజీస్ని ఉపయోగిస్తున్నాము. దాంట్లో మొదటి టెక్నాలజీ ఏమంటే ఈ మల్చింగ్ షీట్ అనేది వాడుతున్నాము. ఈ mulching sheet twenty five microns mulching sheet. Mulching sheet వల్ల వాడడం వల్ల ఉపయోగం ఏమంటే, ఒకటి కలుపు రాకుండా నివారిస్తుంది. తర్వాత రెండోది వచ్చేసి నీళ్ళు కూడా దాదాపుగా డెబ్బై శాతం దాకా, యాభై నుంచి డెబ్బై శాతం దాకా నీళ్ళు కూడా ఆదా అవుతుంది. అదేవిధంగా కవర్ కప్పి ఉంచడం వల్ల ఏమవుతుందంటే లోపల తేమ అనేది పెరిగిపోయి మొక్క యొక్క వేళ్ళు బాగా అభివృద్ధి చెందుతాయి. మొక్క వేళ్ళు బాగా అభివృద్ధి చెందడం వల్ల చెట్టు గ్రోత్ అనేది చాలా బాగా వస్తుంది. తద్ దానివల్ల ఏమవుతుందంటే దిగుబడి అనేది బాగా పెరిగిపోతుంది. అయితే ఫస్ట్ టెక్నాలజీ వచ్చేసి మల్చింగ్ షీటు. సెకండ్ టెక్నాలజీ వచ్చేసి లోపల డ్రిప్ ఇరిగేషన్ పైపులు పోతాయి, రెండు వరుసలు. ఈ డ్రిప్ ఇరిగేషన్ వాడడం వల్ల యాభై శాతము నీటి ఆదా అవుతుంది. ఆ తర్వాత ఎరువులు వచ్చేసి డైరెక్ట్గా మొక్క యొక్క మొదల్లోకి పడతాయి కాబట్టి ఎరువులు కూడా మనకు ఆదా అవుతుంది. ఆ తర్వాత డ్రిప్ వాడడం వల్ల కలుపు కూడా చాలా వరకు నివారించబడతాయి నివారించబడుతుంది. అయితే ఈ ట్రెలిసింగ్ విధానంలో ఒకటి లేకుంటే రెండు కొమ్మలు తీసుకుంటాము. ఈ కొమ్మలను ఈ థ్రెడ్తోని మీ దాకా కడతాము. కట్టడం వల్ల ఏమవుతుందంటే ఒకటి నుంచి రెండు బ్రాంచెస్ మీది దాకా పన్నెండు ఫీట్ల దాకా పాకుతాయి. మనము చుట్టుపక్కల ఉన్న కొమ్మలన్నీ కట్ చేయాల. కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే లోపలికి గాలి వెలుతురు అనేది ఎక్కువ పోయి ఎక్కువ పాలినేషన్ అవుతుంది. మొక్కకు దిగుబడి అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. ఇంకొక టెక్నాలజీ ఏంటంటే మా దగ్గర ఈ రైజ్ బెడ్ సిస్టమ్ అంటారు. దీన్ని ఎత్తైన నారుమళ్ళ సిస్టమ్ అంటారు. మామూలుగా అయితే రైతులు పొలాల్లో వాళ్ళ పంటలు భూమి మీద వేసుకుంటారు. వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు ఆ పంటలు వర్షానికి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఎత్తైన నారుమళ్ళు చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వచ్చిన అధిక వర్షాలు మొత్తము ఈ కింది నుంచి బెడ్ నుంచి కిందికి కారిపోయి కాలువల ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వర్షాలకు అధిక వర్షాలకు మొక్కలు అనేవి డ్యామేజ్ కావు. మొక్క సుదృఢంగా వస్తుంది, దిగుబడి కూడా అధికంగా వస్తుంది. ఇదే విధంగా ఇంకొక టెక్నాలజీ ఉన్నది మా దగ్గర. అదేమంటే డబల్ రో సిస్టమ్ అంటారు దీన్ని. అంటే ఒక బెడ్డు ఒక మీటర్ వెడల్పు బెడ్ తీసుకొని దాదాపుగా ఆరు ఇంచుల హైట్లో ఉంటుంది బెడ్డు, ఆరు నుంచి ఒక ఫీట్ హైట్ ఉంటుంది. దాని మీద దాని మీద రెండు వరుసలు, ఒక వరుస ఇది రెండు వరుసలు, రెండు వరుసలు మొక్కలు అనేది నలభై ఐదు సెంటీమీటర్లకు ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. దీని యొక్క లాభం ఏమంటే మనము ఒక క్రమ పద్ధతిలో మొక్కలను నాటుకుంటాము. దీనివల్ల లోపలికి గాలి వెలుతురు అనేది పోయేసి లోపల పాలినేషన్ ఎక్కువై దిగుబడి అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా చీడపీడల నివారణ కూడా అవుతుంది. ఈ విధంగా రకరకాల టెక్నాలజీస్ మేము ఈ పాలీ హౌజ్లలో ఉపయోగిస్తున్నాము. సమ్మర్లో వచ్చేటప్పటికి టెంపరేచరు బాగా పెరుగుతుంది. టెంపరేచరు బాగా పెరగడం వల్ల మొక్కలో చీడపీడల ఉధృతి చాలా ఎక్కువ పెరుగుతుంది. దాన్ని టెంపరేచర్ తగ్గించుకోవడానికి మేము ఫాగర్స్ అనేది యూజ్ చేస్తాము. ఆ ఫాగర్స్ అనేవి ప్రతి అర్ధ గంటకు ఒకసారి ఒక ఐదు నిమిషాలు నడుస్తాయి. నడవడం వల్ల ఏమవుతుందంటే మొత్తం పొగ మంచులాగా నీళ్లు చిలకరించబడతాయి మొక్కల మీద. దానివల్ల ఏమవుతుందంటే టెంపరేచరు తగ్గుతుంది. మనకు టెంపరేచర్ తగ్గి మొక్క ఎదుగల ఎదుగుదల అనేది బాగా ఉంటుంది. అదేవిధంగా ఈడ చీడ చీడపీడలు తగ్గించుకోవడానికి స్టిక్కీ ట్రాప్స్ అని జిగురు అట్టలు అనేది మేము యూజ్ చేస్తాము. ఈ జిగురు అట్టలు యూజ్ చేయడం వల్ల దాని మీద పురుగులు అతుక్కొని చచ్చిపోతాయి. చాలా వరకు పురుగు పురుగుల బెడద ఈ స్టిక్కీ ట్రాప్స్ వల్ల లేకుంటే ఫిరమోన్ ట్రాప్స్ వల్ల నివారించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఈ పాలీ హౌస్లో మనము దాదాపుగా నాలుగు రకాల మొక్కలను డెమాన్స్ట్రేట్ చేస్తున్నాము. ఒకటి వచ్చేసి పిహెచ్ఎస్ వాళ్ళది డబల్ ఫోర్ ఎయిట్ రకము, రెండవది యుఏ యుఎస్ వాళ్ళది డబల్ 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 ఫోర్ జీరో రకము, ఆ తర్వాత మూడవది వచ్చేసి ఐహెచ్ఆర్ వాళ్ళది అర్క అభేద్ అని ఉంది, తర్వాత అర్క రక్ష అర్క రక్షక్ అని ఉంది, ఆ తర్వాత అర్క సామ్రాట్ అని ఉంది. ఈ విధంగా రకరకాల మొక్కలు దేశం నుంచి, తర్వాత వేరే రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి తెప్పించుకొని ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేసి ఇక్కడ సక్సెస్ఫుల్ అయినాక ఈ పంటల గురించి, ఈ వెరైటీల గురించి రైతులకు చెప్పడం జరుగుతుంది.